గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే నరేష్ అక్కి. నీ లైఫ్లో బ్రోకెన్ స్టోరీలు చెప్పు. ఇప్పటిదాకా క్వశ్చన్ చాలా మందికి లవ్ స్టోరీలు అడుగుతాం, లవ్ అడుగుతాం, క్రష్ అడుగుతాం. నీకు బ్రోకెన్ అడుగుతున్నా నేను. ఎందుకు అడుగుతున్నా తెలుసా?
ఆ!
నువ్వు అన్ని బ్రోకెనే చేస్తావు కాబట్టి.
మోజుగాదే నీ మీద నాకు బానిసైన నీ ప్రేమకు.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్
ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ అంటే మమ్మీ, డ్యాడీ చిన్నప్పుడు ఎక్స్‌పైర్ అయిపోయారు. ఆ! చిన్నప్పుడు ఎక్స్‌పైర్ అయిపోయారు వాళ్ళిద్దరూ.
ఇప్పుడు మమ్మీ డాడీ రీజన్ ఏంటి,
మా మమ్మీ యాక్సిడెంట్‌లో చనిపోయింది. ఆహ్, డ్యాడీ సూసైడ్ చేసుకున్నాడు.
ఎందుకని?
ప్రెజెంట్ అయితే నేను, అన్న, వదిన ఇద్దరు పిల్లలు. <chuckles> ఇగ వాళ్ళు ఎక్స్‌పైర్ అయిపోయినారంటే నేను నమ్మ అస్సలు. ఎందుకంటే ఫస్ట్ మా అన్నకి కూతురు, తర్వాత బాబు. వాళ్ళిద్దరు బ్యాక్ వచ్చేసారు. <chuckles>
Hello everyone, welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే నరేష్ అక్కి. సో ఇన్ఫ్లుయెన్సర్ అనమాట, ఇంకా యూట్యూబర్ కూడా. ఇట్లా కొన్ని ఫోక్ సాంగ్స్ కూడా చేస్తాడు. తన వీడియోస్ చూసుకుంటే మొత్తం ఎమోషనల్ వీడియోస్ ఉంటాయి. చాలా మంది అడుగుతున్నారు అనమాట, తను ఏమైనా బ్రోకేనా, తను ఏంటి అని. సో ఇవాళ అయితే మన ముందు ఉన్నారు నరేష్ అక్కి. అక్కి ఏంటి అసలు?
అక్కి అంటే ఒక అమ్మాయి పేరు. కానీ ఆహ్, చెప్పను అమ్మాయి గురించి. కానీ అక్కి అని తీసేద్దాం అనుకున్నా. కానీ తీసేసే టైంలోనే ఫేమ్ వచ్చింది. తీసేయకుండా అట్లనే ఉంచిన దాన్ని.
ఓకే, నువ్వు స్టార్టింగ్ యూజర్ నరేష్ అక్కి అని పెట్టేసుకున్నావు.
అహా! లేదు. ఆహ్, ఇన్ టిక్‌టాక్‌లో వేరే ఉండే. టిక్‌టాక్‌లో వేరే ఉండే. ఈ ఇన్‌స్టా అసలు నాకు తెలవదు. మా ఫ్రెండ్ ముబీన్ అని వాడు ఇట్లా టిక్‌టాక్ బ్యాన్ అయిందిరా అంటే, యో ఇన్‌స్టాకెళ్ళురా దీంట్లో సెలబ్రిటీస్ ఉంటారు. దీంట్లో కూడా వీడియోస్ చేసుకోనీకి ఆప్షన్ వచ్చింది అని అంటే, నాకేం తెలీదు నువ్వే క్రియేట్ చేయరా అంటే, నేను అప్పుడు ఆ పిల్లతోని మాట్లాడుతున్నా అని వానికి తెలుసనమాట. ఆహ్, ఎందుకంటే వాళ్ళు బొంబాయిలో ఉంటారనమాట. కొంచెం హిందీ నాకు రాదు. <chuckles> వాడు హిందీలో టైప్ చేస్తూ ఉంటే వానికి కొంచెం తెలుసు. వాడే క్రియేట్ చేసిండు నరేష్ అక్కి అని పెట్టుకోరా బావుంటది. అట్లా అని పెడితే దాంట్లో రీల్స్ చేసిన అట్లా ఫేమ్ వచ్చింది. అదే అంతే ఉంచిన అట్లా.
ఓకే, ఫస్ట్ ఫేమ్ నాకు తెలిసి ఎమోషనల్ నుంచే వచ్చింటది.
ఆ! ఎమోషనల్ నుంచే వచ్చింది.
ఓకే
అందుకే దాన్ని కంటిన్యూ చేస్తున్నా.
ఓకే, ఇప్పుడు అక్కి ఉందా వెళ్ళిపోయిందా?
అహా! లేదు లేదు. లేదు.
లేదా?
లేదు లేదు.
ఎందుకు
అంటే నేను I mean అట్లేం చూడలేదు. బట్ జస్ట్ వాడు వాడొక్కడే క్రియేట్ చేసిండు. అందరూ ఏమనుకున్నారంటే లవర్స్ అని ఉన్నారు అనుకున్నారు కానీ అట్లేం లేదు. జస్ట్ వాడు క్రియేట్ చేసిండు నేను ఉంచుకున్నా అంతే.
లవ్ ఏం లేదు?
ఆహా! లేదు లేదు.
ఊరికలే, తర్వాత అడుగుదాం. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్
ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ అంటే మమ్మీ, డ్యాడీ చిన్నప్పుడు ఎక్స్‌పైర్ అయిపోయారు. ఆ! చిన్నప్పుడు ఎక్స్‌పైర్ అయిపోయారు వాళ్ళిద్దరూ. ఇప్పుడు ప్రెజెంట్ అయితే నేను, అన్న, వదిన ఇద్దరు పిల్లలు. <chuckles> ఇగ వాళ్ళు ఎక్స్‌పైర్ అయిపోయినారంటే నేను నమ్మ అస్సలు. ఎందుకంటే ఫస్ట్ మా అన్నకి కూతురు, తర్వాత బాబు. వాళ్ళిద్దరు బ్యాక్ వచ్చేసారు. <chuckles> అట్లా ఇగ వాళ్ళనే చూసుకుంటాం.
చిన్న ఉన్నప్పుడేనా?
ఆ! చిన్నగున్నప్పుడు అంటే నేను టెన్ ఇయర్స్ అట్లా.
అంటే టెన్ ఇయర్స్ అంటే నీకు అప్పటికి అంతా తెలుసు.
ఆ! అంతా అంటే కొంచెం తెలుసు అనంటే ఇగ వాళ్ళ ప్రేమ ఇట్లా అమ్మ ప్రేమ అలా ఉంటారా అదంతా ఏం తెలీదు అప్పుడు చిన్న ఏజ్ కదా! అట్లా వాళ్ళ ప్రేమ అయితే నాకైతే తెలీదు. <chuckles> అందరూ అంటూ ఉంటారు గానీ.
ఇప్పుడు మమ్మీ డాడీ రీజన్ ఏంటి?
మా మమ్మీ యాక్సిడెంట్‌లో చనిపోయింది. ఆహ్, డ్యాడీ సూసైడ్ చేసుకున్నాడు.
ఎందుకని?
అంటే ఇగ మమ్మీ లేదు అట్లా సరౌండ్ కాలేకపోయిండు అట్లా. ఆహ్, అప్పుడే అన్నకి లవ్ మ్యారేజ్ అయిపోయింది. అన్న బయటున్నాడు. డ్యాడీ నేను ఇద్దరమే. నేను <smacks lips> ఇట్లా ఫ్రెండ్స్‌తోని బయటికెళ్ళినప్పుడు ఆహ్, ఇట్లా సూసైడ్ చేసుకున్నాడంట అని తెలిసింది. అప్పుడు <chuckles> అట్లా అయిపోయిందది.
నువ్వు మీ అన్నయ్య.
నా అన్నయ్య నేను నేను ఇప్పుడు అన్నయ్యకి ఫ్యామిలీ ఉంది. ఇప్పుడు వన్న వాళ్ళే నా ఫ్యామిలీ అంతే. <chuckles> అన్నయ్య, వదిన, ఇద్దరు పిల్లలు అంతే.
మమ్మీ యాక్సిడెంట్లో చనిపోయింది అని అంటే సిచ్యువేషన్ ఏంటి?
సిట్యుయేషన్ అనంటే మా మా నాన్న ఆటో నడుపుతాడనమాట. అప్పుడు నైట్‌ల ఆహ్, మా ఊరు నుంచేని వేరే ఊరికెళ్ళే మూమెంట్‌ల ఆటో పంక్చర్ అయింది. సో, పంక్చరు చేస్తున్న టైంలో సైడ్‌కుంటే వే వేరే వెహికల్ వచ్చి అనదర్ వెహికల్ వచ్చి గుద్దేసిందనమాట.
రోడ్డు మీద పక్కకి పెట్టేసుకుంటే కూడా
హ్మ్. రోడ్ మీద అంటే వాడు తాగున్నాడా తెలీదు. అది ఆహ్, అదేదో తెలీదు. కానీ అట్లా, అట్లా చెప్పిండు. ఇగ ఇప్పటికి మేము అదే నమ్ముతున్నాం.
మమ్మీ చనిపోయినాక ఎంత డిస్టెన్స్కి డాడీ ఎక్స్పైర్ అయ్యారు సూసైడ్ చేసుకొని?
ఆహ్, త్రీ ఇయర్స్‌కి అనుకుంటా.
త్రీ ఇయర్స్కి?
ఆ! Three years.
Okay
mummy చనిపోయిన తర్వాత డ్యాడీ త్రీ ఇయర్స్‌కి ఏమో చనిపోయిండు. అప్పుడు ఆయనకి కాలుకి ఫ్రాక్చర్ అయిందనమాట. ఆపరేషన్ అయింది ఈడ కాలుకి. ఇక్కడ ఇక్కడ ఫ్యా ఆపరేషన్ అయితే <smacks lips> ఇగ చేయడానికి ఎవరు లేరు. ఇప్పుడు ఫ్యామిలీ వాళ్ళు ఎవరు లేరు. అన్న లవ్ మ్యారేజ్ చేసుకొని బయటున్నాడు. ఆహ్, నేను ఒక్కడినే. ఆయనకి నడవడానికి కూడా రాకపోతుండే. మోషన్‌కి, స్నానానికి చాలా ఇబ్బంది అయితుండే. ఆహ్, అది తట్టుకోలేక సూసైడ్ చేసేసుకున్నాడు అట్లా.
ఓకే. ఇప్పుడైతే అన్న వదినకి పుట్టిన పిల్లల్నే
నా అమ్మ, నాన్న ఇద్దరు అంతే.
అంతేనా?
అంతే. వాళ్ళిద్దరు ఇగ పోలేరు, ఎటు పోలేరు. మళ్ళీ మాకు మాకు రిటర్న్ వచ్చేసిర్రు.
ఇప్పుడు నీ లైఫ్లో బాగా ఎమోషనల్ అంటే ఏముంది? లవ్ కాకుండా చెప్పు.
<laughs> లవ్ లేనే లేదు గానీ, ఎమోషనల్‌గా అంటే ఆహ్, రీసెంట్‌గా ఒక అంటే నేను రీసెంట్‌గా షాప్ పెట్టుకున్నాను. అంటే రీసెంట్‌గా అయిన ఎమోషనల్ ఇది. రీ నేను షాప్ పెట్టుకుంటే షాప్ పైన లోన్ కోసం అని ఆహ్, పలానా బ్యాంక్ వాళ్ళ దగ్గరికెళ్తే ఆహ్, వాళ్ళు లోన్ ఇవ్వనన్నారు. ఎందుకు ఇవ్వననంటే నీకు అమ్మా నాన్న లేరు, లోన్ ఇవ్వను అని డైరెక్ట్‌గా చెప్పేసిండనమాట. అంటే బ్యాక్‌గ్రౌండ్ ఎవరైనా ఉండాలంటే మా బ్రదర్ ఉన్నాడు, వదినున్నది, వాళ్ళు ఉన్నారు కదా అని అంటే వాళ్ళు పని చేయరు, ఎవరు పని చేయరు, అమ్మా నాన్న ఇద్దరే ఉండాలి కంపల్సరీ అని అంటే అప్పుడే నాకు కళ్ళలోకి నీళ్ళు తిరుక్కుంటా బయటకు వచ్చేసిన ఆడ నుంచి. ఎందుకంటే అమ్మ నాన్న లేనిదే అసలు లైఫ్‌లో ఏం కాదా, బ్రదర్ ఉన్నాడు కదా, బ్రదర్‌తోని ఏం కాదా అట్లా అనిపించింది. అట్లా వచ్చేసిన ఆడ నుంచి సైదా ఏమనుకోలే ఆడ.
మరి మొత్తానికి లోన్ ఏమైంది?
అహా! లేదు ఇగ అప్లై చేయలేదు ఇగ. ఇగ అమ్మ నాన్న లేనిదే లోన్ ఇవ్వ అన్నాడు. ఎందుకు ఇగ అది.
అట్లా బయటకు వచ్చేసిన ఇగ.
ఓకే. అంటే నీకు ఇన్ని రోజులు ఎక్కడ రిమార్క్ ఎవరు చేయలేదా? లోన్ దగ్గరనే చేస్తే అప్పుడు తెలిసిందా?
అంటే నాకు ఇన్ని రోజులు అసలు అమ్మ నాన్న లేనట్టు అసలు ఫీలే లేదు. అట్లా చూసుకున్నాడు మా అన్నయ్య చూసుకున్నాడు, మా బాబాయ్ వాళ్ళు, వాళ్ళు అందరూ చూసుకున్నారు నన్ను. అమ్మ నాన్న అసలు లేన ఫీలే లేదు నాకు. మా అమ్మమ్మ ఉన్నది, మామయ్యలు ఉన్నారు, అత్తయ్యలు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు ఆ ఫీల్ కలిగేలే నాకు. అట్లా వాళ్ళు క- వాడు అట్లా అనేవారికి అమ్మ నాన్న ఉంటేనే ఇస్తా లేకపోతే ఇవ్వనంటే ఇక నాకు ఎందుకు బాధ అనిపించింది ఆడ. సీదా వచ్చేసిన ఆడ నుంచి.
ఓకే. మొత్తానికైతే సక్సెస్ఫుల్గా షాప్ పెట్టేసుకున్నావు అయితే.
షాప్ పెట్టేసుకున్నా. ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగానే నడుస్తుంది.
ఓకే. ఇన్ని మీడియా ప్లాట్ఫామ్ వచ్చేసరికి ఒకసారి ఫోక్ సాంగ్స్ చేస్తున్నావు, ఒకసారి ప్రాంక్స్ చేస్తున్నావు, ఒకసారి ఇంకా ఒక ప్లాట్ఫామ్ అయితే ఇన్స్టాగ్రామ్ అనుకో, మిగతా అన్ని ఎందుకు అటు ఇటు క్లమ్జీ క్లమ్జీ?
అంటే నాకు యూట్యూబ్లో యాక్ట్ చేయడం అంటే, వేరే ఫోక్ సాంగ్స్లో యాక్ట్ చేయడం అంటే చాలా ఇష్టం. నేను చాలా సార్లు వేరే దగ్గరికి, వేరే ఛానల్స్ దగ్గరికి వెళ్ళి అన్న నేను యాక్ట్ చేస్తాను అది అని చాలా సార్లు అడిగిన. అయితే మా ఫ్రెండ్ ఒక రోజు మా ఫ్రెండ్ని తీసుకొని వెళ్ళిన వేరే ఛానల్ దగ్గరికి. ఇట్లా వాళ్ళు సాంగ్ చేస్తున్నారంట, మనకు సైడ్కి ఏదైనా రోల్ ఇస్తారేమో అడుగుదాం పారా అంటే వాడు నన్ను పట్టించుకోలే. ఇక నాకు మస్తు బాగా అనిపించింది ఆడ. ఇక వీడు నాతో వచ్చిండు కదా ఇందాక, వాడు వచ్చి అరే వేరేటోళ్ళ దగ్గరికి మనం పోవడం ఎందుకురా, మనమే ఛానల్ పెట్టుకొని మనమే చేసేద్దాం రా అంటే వాడు నేను నేను నవీన్ రాజు అని ముగ్గురం కలిసి ఛానల్ పెట్టుకున్నాం. ఫోక్ సాంగ్ చేసినాము. ఇక ఫోక్ సాంగ్ చేసినాం. మాకు ఈ ప్లాట్ఫామ్ గురించి ఏం తెలియదు, ఫోక్ సాంగ్ ప్లాట్ఫామ్ గురించి ఎట్లా కాంటాక్ట్ కావాలి, ఎవరిని కాంటాక్ట్ కావాలి, రైటర్స్ని ఎట్లా కాంటాక్ట్ కావాలి తెలియక పలానా ఇంకొక దగ్గరికి పోయి వాని దగ్గరికి పోయి ఇట్లా చేయాలనుకుంటున్నా. వానిది కూడా యూట్యూబ్ ఛానల్ మా ఊరు పక్కనే ఉంటుంది, వానిది కూడా యూట్యూబ్ ఛానలే. వాని పేరు చెప్పనులే కానీ సమ్ ఇట్లా చేస్తానా అంటే సమ్ అమౌంట్ అవుతుంది, అమౌంట్ నాకు ఇచ్చేయరి నేను చేస్తానంటే మా దగ్గర వాళ్ళ మా దగ్గర అయింది ఒక అమౌంటు, ఛానల్ ఖర్చు అయింది. మా దగ్గర ఇంకా ఎక్స్ట్రా టూ పర్సెంట్ తీసుకున్నాడు మా దగ్గర. మాకు అవన్నీ తెలిసి అంత గొడవ పడుకొని లాస్ట్కి అయితే ఛానల్ సాంగ్ అయితే రిలీజ్ అయింది. ఇవంతా గొడవలు పట్టుకొని అది అక్కడికి ఆపేసినాం, ఇంకా చేయలేదు. ఇంకా నెక్స్ట్ ప్లాన్ చేస్తున్నాం, మంచి హిట్ సాంగ్ కొడదామని ప్లాన్ చేస్తున్నాం.
నీ లైఫ్లో బ్రోకెన్ స్టోరీలు చెప్పు. ఇప్పటిదాకా క్వశ్చన్ చాలా మందికి లవ్ స్టోరీలు అడుగుతాం, లవ్ అడుగుతాం, క్రష్ అడుగుతాం. నీకు బ్రోకెన్ అడుగుతున్నా నేను. ఎందుకు అడుగుతున్నా తెలుసా? నువ్వు అన్ని బ్రోకెనే చేస్తావు కాబట్టి.
<laughs> అంటే బ్రోకెన్ అని ఏం లేదక్క. ఎట్లా అంటే చాలా వరకు ఒక్క వీడియో వైరల్ కావాలి, ఎవరికైనా ఇన్స్టాలో ఒక్క వీడియో వైరల్ కావాలి. నేను చాలా వరకు రీల్స్ చేసిన, స్లో మోషన్ చేసిన, నార్మల్గా ఈ అన్ని అన్ని రకాల రీల్స్ చేసిన, నాకు ఏది సెట్ కాలేదు, వ్యూస్ రాలేవు. ఎందుకేమో ఫుల్ గడ్డం ఉంది, ఇంటికి వెళ్ళి ఆ రోజు ఫుల్ హెయిర్ ఉండే, గడ్డం ఉండే, మా ఇంట్లో అప్పుడు రింగ్ లైట్ ఉండే నా దగ్గర, చేసిన చేసిన ఫస్ట్ రీలే వైరల్ అయిపోయింది, టెన్ కే అయింది. అమ్మ ఇది వ్యూస్ వస్తున్నాయి కదా ఇంకో రీల్ చేద్దామని అంటే ఒక నాలుగైదు రీలే చేస్తే ఒక రీలు వన్ మిలియన్ పోయింది. ఇక అదే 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 చేస్తున్నా అంతే, ఏ బ్రోకెన్ అని ఏం లేదు. <chuckles>
ఓకే, చెప్పు, ఓపెన్గా చెప్పు, లవ్ స్టోరీలు చెప్పు. ఇప్పుడు
లవ్ స్టోరీ అంటే లవ్ స్టోరీలు ఏం లేవు, కానీ లవ్ వరకు పో లవ్ అనాలా అది అట్రాక్షన్ అనాలా క్రష్ అనాలా తెలియదు. కానీ
మనం అయితే లవ్ చేసినాము.
పాయింటా కదా, మనమైతే లవ్ చేసినాం, అవతల వాళ్ళు చేయకుండా వెళ్ళిపోయారు, అది లవ్ అనాలి నాకు క్రష్ అనాలి.
అంటే
అమ్మో బాగానే చెప్తున్నావురా, చెప్పు.
అంటే ఒక అమ్మాయి ఇన్‌స్టాలో చ చాట్ చేసింది నాతోని. చాలా రోజులు చాట్ చేసి తర్వాత మీట్ అయితా అన్నది. అమ్మాయి పేరు చెప్పనులే ఇప్పుడు మ్యారేజ్.
పేరు వద్దు కూడా, మాకు మ్యాటర్ ఉంటే చాలు.
అంతేనా? ఆ అమ్మాయి చాట్ చేసి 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 ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఏమో నన్ను కలిసినది. అంటే రాంపేట, మాది రాంపేట దగ్గర ఎ- ఎల్బీ నగర్ నుంచి ఇక్కడికి చాలా ఒక త్రీ ఫోర్ టైమ్స్ వచ్చింది. ఆహ్, వచ్చిన తర్వాత వచ్చినప్పుడు బాగా ఎమోషనల్ అవుతుండే. నేను ఆమె ప్రపోజ్ చేస్తుండే, నేను యాక్సెప్ట్ చేయకపోయేటోడిని.
ఆమె నీకు ప్రపోజ్ చేస్తుంది?
ప్రపోజ్ చేస్తుండే. నాకు యాక్సెప్ట్ నాకు పెద్ద లవ్ పైన నమ్మకం లేదు.
ఎందుకు?
మా అన్నది లవ్ మ్యారేడ్ కదా. ఆహ్, వాళ్ళ సిచ్యువేషన్ చూసినా నేను. అంటే వాళ్ళు లవ్ చేసుకొని మ్యారేజ్ చేసిన తర్వాత ఎన్ని సఫర్ అవుతారు, ఫ్యామిలీ ఇష్యూ. అంతెందుకు మా నా నాన్ననే రానియలేడు బతుకున్నప్పుడు మా అన్నయ్యని. తర్వాత ఇట్లా ఇబ్బంది అయిన తర్వాత రానిచ్చిండు. ఇక వాళ్ళ తెలుసు ఇక ఈ ఏముండదు, వాళ్ళ మా వదిన వాళ్ళ ఫ్యామిలీ మాట్లాడరు. వాళ్ళకి ఆమె ఎవ- ఎటు వెళ్ళదు, మా ఇల్లే, మేము పిల్లలు మా నుంచే చూసుకుంటుంది. అట్లా నాకు తెలుసు కాబట్టి నా లవ్ యాక్సెప్ట్ చేయలేదు. తర్వాత మూడు నాలుగు సార్లు వచ్చింది. అమ్మ ఈ పిల్ల ఇంత ఎల్బీ నగర్ నుంచి నీటికి రావడం అది నా జోక్ కదా, ఈ ఇంతగానం వస్తున్నది, ఇంత ప్రేమ ఉందేమో, సరే ఒకసారి చూద్దాము అని ఆ, కలిసిన తర్వాత ప్రపోజ్ చేద్దామని అనుకున్నా. ప్రపోజ్ చేద్దామని అనుకున్నా. అమ్మాయి ఆ, నేను చార్జ్ చేసిన, మళ్ళీ కలుద్దామా మనం అని అంటే, సరే కలుద్దాం, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత కలుద్దాం, నేను వస్తా అంటే, లేదు లేదు, నేనే వస్తాలే ఎల్బీ నగర్కి అని చెప్పిన. తర్వాత తెల్లారి చార్జ్ చేస్తే రిప్లై ఇవ్వట్లే. ఎప్పుడైనా మెసేజ్ చేయండి టంకన రిప్లై ఇచ్చేస్తుండే, ఇవ్వట్లే. కాల్ చేసిన లిఫ్ట్ చేయట్లే. మధ్యాహ్నం అట్లా వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసింది నాకు. ఫ్రెండ్ ఫోన్ చేసి, అన్న అమ్మాయి కనిపించట్లేదు అన్న, నీ దగ్గరికి ఏమైనా వచ్చిందా అని అంటే, నా దగ్గరికి ఏం రాలేదురా, ఎగ్జామ్స్ ఉన్నాయి అన్నది అని అంటే, అదే అన్న ఎగ్జామ్స్ ఉన్నాయి, హాల్కి కూడా రాలేదు, అందుకే నిన్ను అడుగుతున్నా అంటే, లేదు లేదు అని నేను చాలా చాలా ఫోన్ చేసిన. అలా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలే. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసింది కదా, ఆమెనే నాకు ఫోన్ చేసి, అన్న నీకు వాట్సాప్లో ఫోటో పెట్టిన చూడన్నా అని అంటే, ఫోటో చూసిన, ఆమె లవ్ మ్యారేజ్ చేసుకుంది ఎవరితోనో.
ఇక్కడ నీతో కలుస్తూనే నీకు ప్రపోజ్ చేస్తూనే గ్యాప్ లో ఇంకొకరు
ఇంకోని చేసుకుంది. మళ్ళీ టూ డేస్లోనే నేను ఈరోజు చార్జ్ చేసిన కలుద్దామని, ఆ, రేపే ఈవినింగ్ పెళ్ళి అయిపోయింది ఆమెకి.
ఓకే, లవ్ మ్యారేజేనా?
లవ్ మ్యారేడే, ఫ్యామిలీ కూడా కాదు. ఫ్యామిలీ వాళ్ళు చేసినారా అంటే లైట్లే వాళ్ళు ఇబ్బంది పెట్టి చేసినారేమో అని అనుకుంటారు. కానీ ఆయన గుళ్ళో చేసుకున్నారు పెళ్ళి. ఫోటో ఉంది నా దగ్గర ఇప్పటికి ఉంది ఫోటో అది.
ఓకే, అక్కి పరిస్థితి ఏంటి మరి?
అక్కి కూడా పెళ్ళి అయిపోయింది కదా.
ఎంతమంది పెళ్ళిళ్ళు అయిపోయినాయి రా నీ లైఫ్ లోకి వచ్చిన వాళ్ళు?
అంటే నాకు రీసెంట్గానే తెలుసు, ఒక వన్ వీక్ బ్యాకే తెలుసు. అంటే ఇట్లా సమ్ ఒక మా రిలేషన్ వాళ్ళు కాల్ చేసి, అరే నీకు వీడియో మ్యాటర్ తెలుసా అని అంటే, ఏ నాకేం తెలీదే, అరే ఇట్లా ఇట్లా అని అంటారా, పెళ్ళి అయిపోయిందంట, అది కూడా లవ్ మ్యారేడ్ అంట, వాళ్ళ ఫ్యామిలీ కూడా కాదంట. ఓ అక్క ఇది ఎక్కడ కథరో అనుకున్నా నేను.
అట్లున్నారక్క ఈ లోకం మీద అమ్మాయిలు.
ఆ!
లవ్ చేస్తా, లవ్ చేస్తా అని నా దగ్గరకొచ్చి అంటే యాక్సెప్ట్ చేస్తా నేను, యాక్సెప్ట్ చేయకపోతే వాడా? అంటే ఇద్దరిని ఆప్షన్‌గా పెట్టుకుంటారేమో. అట్లా అనుకున్నా నేనైతే. ఇద్దరిని ఆప్షన్‌లో పెట్టుకొని ఏ అయితే ఏ, బి అయితే బి అనుకుంటారేమో మరి.
మొత్తానికి నీ లైఫ్‌లో అయితే వచ్చిన అమ్మాయిలంతా మ్యారేజ్ అయితూ అయిపోతూ ఉంది.
మ్యారీడ్ అయిపోతుంది. ఆ!
లాస్ట్‌కి ఇప్పుడు నీ లైఫ్ ఏంటి మరి?
ఆ! నా
ప్రెజెంట్ లవ్ కానీ, ప్రెజెంట్ ప్రపోజల్స్ కానీ.
ప్రపోజల్స్ అయితే ఎవరైనా ఇన్‌స్టాలో గాని, వాట్సాప్‌లో గాని ఎవరైనా అన్నోన్ నంబర్స్ ఇట్లా ప్రపోజ్ చేస్తారు కదా! Thank you అని పెడతా నేను అంతే. అంతే నాదేముండదు.
ఆ!
Thank you అని పెట్టి ఇట్లా సప్పట్లు కొట్టేది ఎమోజి ఉంటది కదా! అదొకటి పెడతా అంతే.
ఎందుకు అంత ఇదే అయిపోయింది గర్ల్స్ మీద? నీ లోపల ఉన్నది చెప్పు.
<laughs>
నువ్వు ఇంకా పైనకి నటిస్తూ చెప్తున్నావు, ఇంకా నాకు అర్థమైపోతుంది చెప్పు.
లవ్ అంటే ఏం లేదు. ఏం లేదక్క. నా లైఫ్‌లో అయితే నేను లవ్‌ని అసలు దగ్గర కూడా రానీయను నేను.
హ్మ్.
ఏ మంచి అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే బండి, కట్నం, అన్నీ పిల్ల
గట్టిగా చెప్పు. ఏయ్ మింగుతున్నావు.
అన్నొస్తాయి కదా!
మళ్ళా చెప్పు.
<chuckles> బండొస్తది, పిల్లొస్తది, బంగారం వస్తది, మర్యాదొస్తది. నాకేందంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నాననుకో, మా అన్నకి అంటే సమ్ మా వదిన వాళ్ళ ఫ్యామిలీ మాట్లాడరు.
అవును.
ఇప్పుడు నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాననుకో, వాళ్ళు కలుస్తారో కలవరో తెలీదు.
అవును.
ఇప్పుడు నేను పలానా అమ్మాయి ఇప్పుడు ఇన్‌ఫ్లుయెన్సర్‌ని ఓ అమ్మాయిని ఇష్టపడి చేసుకోవచ్చు. కానీ అమ్మాయి వాళ్ళు మా మాట్లాడతారో మాట్లాడరో తెలీదు కదా! ఇప్పుడు నేను అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే మా అన్నకి ఇట్లా ఒక గౌరవం ఉంటది. <smacks lips> ఎట్లా అంటే మా పెద్దల్లుడు వస్తున్నారు అబ్బాయి అలా ఇంటికి పోతే ఎట్లుంటది? ఆహ్, అట్లుంటదని ఇగ నేను అరేంజ్ మ్యారేజ్ చేసుకుందామని ఫిక్స్ అయిపోయినా.
ఓకే. మరి ఫ్రెండ్‌షిప్?
ఆ! ఫ్రెండ్‌షిప్ ఉన్నారక్క. చ చాలా మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. అతని నాశనం చేసినోళ్ళున్నారు. మంచోళ్ళున్నారు ప్రెజెంట్ అయితే. అంటే వాళ్ళని దూరం పెట్టేసినాం. ఇప్పుడు వాళ్ళనే క మంచోళ్ళనే కంటిన్యూ అయితాం. దూర బ్యాడ్ చేసినోళ్ళు ఎందుకు కంటిన్యూ అయితాం.
ఫ్రెండ్స్ అంటే చాలా వరకు ఎలా ఉంటారు?
చాలా వరకి ఎలా అంటే వాళ్ళున్నారనుకో అసలు నవ్వుడు ఒక్కటే తక్కువ ఇగ. అయ్యో! ప ప ఏమంటారు నవ్వి నవ్వి పొట్ట చచ్చిపోతారు కదా! <chuckles> అట్లా అంటారు కదా! అట్లా చచ్చిపోవడం ఒకటే తక్కువ.
అంతా కామెంట్స్ చేస్తారా?
కామెడీ ఉంటారు మా ఫ్రెండ్సు. ఒకటే ఎదురుగా నవ్వుతూనే ఉంటాం. ఎవడొస్తారు ఇగ. వాళ్ళకి ఇప్పుడు నేను షాప్ పెట్టుకున్నా కదా రోంపేటల. మధ్యాహ్నం అట్లా పన్నెండు గంటలకు లేకపోతే పదకొండు గంటలకు వాళ్ళ పనంతా అయిపోయిన తర్వాత వచ్చి సాయంత్రం దాకా నాతోనే ఉండి ఇక షాప్‌లో బురి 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 పోతారు ఇగ. <chuckles> ఎవరైనా కస్టమర్స్ వచ్చిర్రనుకో వాళ్ళకి చూపిస్తాను నేను చూపియ్య. <chuckles> అట్లా ఉంటారు.
ఆ!
మంచి ఫ్రెండ్స్ ఉన్నారు నా లైఫ్‌లో అయితే.
ఓకే. మొత్తానికైతే ఈ ప్రెజెన్స్‌లో అయితే లైఫ్ ఏందో తెలుసుకొని షాప్ పెట్టు.
ఆ! షాప్ పెట్టు అంతకుముందుకు ఇన్‌స్టా ప్రమోషన్స్ చాలా చాలా ఒక నైన్ మంత్స్, ఎయిట్ మంత్స్ హైదరాబాద్‌లో ఉన్నా నేను.
అంతకు ముందంతా?
ప్రమోషన్స్ చేసుకుంటా రూమ్ తీసుకొని ఫ్రెండ్స్‌తోని ఇక్కడే ఉన్నా. తర్వాత ఇక్కడ చాలా వరకు ఆడిషన్స్‌కి దానికి దీనికి వెళ్ళినా కానీ సెట్ అవ్వలే.
హ్మ్.
ఆహ్, కిందికి ఇరవై ఏళ్ళు వచ్చినాయి. <chuckles> ఇంకెప్పుడు సెటిల్ అవుతావురా నాయనా అని రూమ్ గీమ్ అంతా ఖాళీ చేసుకొని ఇంటికి పోయి, అన్న నేను ఇట్లా షాప్ పెట్టాలనుకుంటున్నా అంటే సరే పెట్టుకోరా అని ఇగ చూపించిండు. ఇగ ప్లానింగ్ చెప్పిండు. ఇగ షాప్ పెట్టుకున్నా. ఇప్పుడు ప్రజెంట్ అదే నడుస్తున్నది. <chuckles> ఛాన్సెస్ రావట్లే అక్క మళ్ళీ బయట ఎంత తిరిగినా ఛాన్సెస్ రావట్లే.
జస్ట్ ఒకరిని తీసుకోపోయినామంటే వానికి మధ్యాహ్నం తిండి తక్కువ, తిండి బిల్లు దండగా. వాడిని తీసుకుపోయినంటే వాడిని ఊరికే కదా, మళ్ళీ మధ్యాహ్నం అది తినిపించాలి, సాయంత్రం స్నాక్స్ అన్నట్టు. నాకు కూడా అయినాయి అట్లా.
ఓకే. నీకు వచ్చే కామెంట్స్లలో నెగిటివ్
నెగిటివ్ అంటే ఏమి ఉండవు కామెంట్స్లో అయితే. ఇక అవే ఏడుగొట్టు రీలు ఎప్పుడు ఇవే రీల్స్ ఎత్తావా అవి అని అంటారు. కానీ వాళ్ళకి తెలియదు కదా ఏడ్చేది కూడా ఒక ఎమోషనల్ అంటే యాక్ట్ ఎవరికి రాదు కదా అక్క. ఇప్పుడు స్మైలింగ్ ఫేస్ రీల్స్ అయితే అందరు చేస్తారు, అందరితో అవుతుంది అది. కానీ ఎమోషనల్ రీల్స్ అయితే చాలా తక్కువ, ఎవరికి రావు కదా అట్లా. ఏ నేను ఏమనుకుంటా, ఏ వానికి ఏం తెలుసులే మన కష్టాలు, జాన్మం పెట్టుకుంటే కిందకని మీ దగ్గర మండుతుంది, వానికి ఏం తెలుసులే అని లైట్ తీసుకుంటే నేను ఏమన్నా నువ్వు చే నువ్వు చేసి చూపిరా పోయి కావాల్సి వస్తే నన్ను అయితే ఏమనకని చెప్తా, అంతే.
ఓకే.
ఏమన్నా
ఇప్పుడు లైఫ్లో నీకు ఎవ్వరు లేరు కదా, ఎవరు లేరు నీకంటూ పర్సన్స్ ఎవరు లేరు. ఇప్పుడు నువ్వు బయటకు వెళ్ళినా కూడా ఎక్కడైనా ఉన్నా కూడా ఏదైనా సిచ్యువేషన్స్ని ఎలా ఫేస్ చేసుకుంటావు, ఎలా ఉంటావు?
ఉన్నారు కదా, ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, అరే ఇట్లా ఇబ్బంది అవుతుందిరా సమ్ అమౌంట్ గురించి అయినా ఇట్లా ఇట్లా అని అంటే వాళ్ళు చూసేసుకుంటారు. లేకపోతే మా చిన్నన్న ఉన్నాడు, మా చిన్నమ్మ వాళ్ళ కొడుకు, ఆయన కాల్ చేస్తా, లేకపోతే అన్నయ్య కాల్ చేస్తా, వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళే చూసుకుంటారు. ఇక నాకు వాళ్ళే చూసుకుంటారు.
అలా చూసుకుంటారు,
ఏ నన్ను ఎక్కువ సోషల్ మీడియాలో సపోర్ట్ చేసిందంటే బయట రీల్స్ తీయడాలు కానీ ఎడిటింగ్ చేయడాలు కానీ ఎక్కువ సపోర్ట్ చేసిందంటే మా చిన్నన్న, మా చిన్నమ్మ కొడుకు అనమాట నవీన్, నాకు బాగా సపోర్ట్ చేస్తుండే. తర్వాత ఊళ్ళో ఫ్రెండ్స్ ఇక రీల్స్ చేస్తుండే అట్లా. అప్పుడప్పుడు అంటుండే వీడియో తీస్తేనే బీర్ తాపిస్తారు అన్నట్టు.
ఏంటంటే
అంటే వీడియో తీయాలంటే బీర్ తాపిస్తేనే తీస్తారా పోయి, లేకపోతే తీయా అంటే అట్లా కామెంట్లు వస్తున్నాయి. కానీ ఇక మళ్ళీ వాళ్ళే తీస్తారు. ఇక ఇక నైట్ ఎట్లనో సిట్టింగ్ చేసి కూర్చునేటోళ్ళం అంతా
<laughs> వీడియోలు తీపించుకున్నందుకు కదా, రీల్స్ చేయించుకున్నందుకు.
అట్లా.
ఓకే. మరి యూట్యూబ్ పరిస్థితి ఏంటి నీది?
యూట్యూబ్ అంటే నాది ఒకటి ఫస్ట్లో నేను స్టార్టింగ్లో పెట్టుకుంది, అది మోటివేషన్ అయిపోయింది. అది సమ్ ఇట్లా ఫ్రెండ్స్ ఇష్యూ వల్లనే అది డిలీట్ అయిపోయింది ఛానల్. అంటే నేనేం డిలీట్ చేయలేదు, ఇక వాళ్ళే డిలీట్ చేసినారు ఆ ఛానల్ అది. తర్వాత నేను చాలా వరకు చేయలే, యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. తర్వాత ఈ ఫోక్ సాంగ్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ క్రియేట్ చేసుకున్నా, ఒకసారి ట్రై చేసి చూద్దాంలే అని. కానీ ఇప్పుడు కంటిన్యూ ఏం చేయట్లే దానిపైన,
ఓకే.
ఓన్లీ ఇన్స్టా ఇదే వాడుతున్నా అంతే.
ఇన్స్టా ఏదో జస్ట్ నార్మల్గా వాడుతున్నావు, మిగతాదంతా ఇంకా ఇన్కమ్ షాపు అంతవరకే.
చాలా ఏం ప్రమోషన్స్ వస్తాయి.
మరి పెళ్ళి ఎప్పుడు?
అమ్మో పెళ్ళ ఇప్పుడేనా అక్క ఉన్నది, ఇంకా ఇంకా ఇప్పుడే కదా బిజినెస్ పెట్టుకుంది, ఇంకా ముందు సెటిల్ కావాలి, ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేయాలి, మస్తు ప్లానింగ్స్ ఉన్నాయి లైఫ్లో. పెళ్ళంటే నడవదు ఇప్పుడు.
ఓకే. ఇన్ని రోజులు లేకుంటుండే కదా ప్లానింగ్స్,
ఇన్ని రోజులు ఏం లేకుండే.
లవ్ ఉంటుండే.
లవ్ ఏం ఉండకపోతుండే, లవ్ ఏం ఉండకపోతుండే. కానీ ఏ ఫ్రెండ్స్తో తిరగడాలు, అటు ఇటు పైసలు ఖర్చులు అవి బాగా పెట్టినాం.
ఇగ తర్వాత కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత ఇది కాదురా లైఫు. ముందు ముందు ఇంకా ఇప్పుడు అన్నీ ఉంటేనే పిల్లని ఇత్తుర్రు లేకపోతే ఇత్తలేరురా అని డిసైడ్ అయ్యి ఒక్కొక్కడు ఇప్పుడు మెల్లమెల్లగా సెటిల్ అయితున్నాం.
ఓకే, లైఫ్ మీద నీ గోల్ ఏంటి?
లైఫ్ మీద గోల్ ఏం లేదు. కానీ నాకోటి అర్థమైంది ఏందంటే, మనం ఉత్తగా ఉంటే ఎవరు మన దగ్గర రారు. ఇప్పుడు ఉత్తగా ఉంటే పిల్లొస్తది. పిల్ల ఎందుకొస్తది? కుడిపనీకే వస్తది. అదొకటి నమ్ముతా. మా అన్నీ సెటిల్ అయిన తర్వాత పిల్లొస్తది, ఫ్యామిలీ వస్తారు, మామయ్యలు వస్తారు. అవందాక దేకనోడు ఇప్పుడు వచ్చి మన దగ్గర ఫోన్ చేసి అడుగుతారనమాట, బాగున్నావా అని. అంతకుముందుకు ఎవరు కూడా దగ్గర రాకోరు. ఇప్పుడు వస్తున్నారు అంత సెటిల్ అయిన తర్వాత.
అంటే సక్సెస్ అవుతేనే మనుషులు.
మనుషులు లేకపోతే ఉత్తదే అంతా డొల్లా. అంత అంతెందుకు మన ఆహ్, సొంత బాబాయ్ వాళ్ళు లేక అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, నా నా లైఫ్‌లో లేరు కానీ బయట వాళ్ళు ఉన్నారు. ఆహ్, అన్నయ్య వాళ్ళు వీళ్ళు ఎవరు దేకరు అసలు. సెటిల్ అయితేనే దేకుతారు, లేకపోతే ఎవరు దేకుతాడు అక్క?
Okay Naresh, thank you so much. And నిజంగానే కానీ గ్రేట్ తెలుసా, ఒక పర్సన్ ఎవ్వరు లేకుండా ఉండడం అంటే, అవునా కదా?
ఇగ
ఫేస్ చేసి ఉంటావు కానీ అవన్నీ ఇప్పుడు ఎందుకులే అన్నట్టుగా చెప్పట్లేవు.
హ్మ్. హ్మ్. ఎవరు లేరంటే నేను ఎవ- అంటే నా లైఫ్‌లో ఎవరు లేరు అని నేను అనుకోను. ఉన్నారు కదా మా అన్న, వదిన, ఈ పిల్లలు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఉంటే చాలు నాకు అంతే. ఎ- ఎవరు అవసరం లేదు.
ఓకే, మంచిగా లైఫ్లో సక్సెస్ అవ్వాలి. ఇంకొక బ్రాంచ్ కూడా
ఆ! ఓపెన్ చేయాలి. <chuckles> ప్లాన్ చేసినాం దాన్ని.
గిరాకీ ఎలా వస్తుంది?
ఆ! బెటర్. అంటే చాలా వరకు గిరాకంటే నన్ను చూడనీకి ఎక్కువ వస్తారు. అంటే వస్తారు, అన్న నరేష్ అన్న అంటారు. ఆహ్, నాలుగు డ్రెస్సులు వేసుకుంటారు. అన్న మళ్ళీ వస్తామన్న, మళ్ళీ ఇంకా నెక్స్ట్ టైం తీసుకుంటామన్నా అని సపరేట్గా పోతారు. <chuckles> నవ్వొస్తుంది వాళ్ళు వస్తే. చూస్తారు, నాలుగు డ్రెస్సులు చూపిస్తా.
ఆ.
ఆహ్, సరే అన్న నేను మళ్ళీ వస్తా అన్న, రేపు ఫేర్వెల్ పార్టీ ఉందన్న, ఒక టెన్ డేస్ తర్వాత ఫేర్వెల్ పార్టీ ఉంది, ముందు వస్తామన్న, ఈ డ్రెస్సులు మంచిగా ఉన్నాయో లేవో చూసుకోనీకి వస్తారంటే చూసి వెళ్ళిపోతారు అంతే. ఏమన్నా నేను వాళ్ళని కూడా సరే చూడండి రా, సరే రండి రా అని అంటే అంతే.
<laughs> ఓకే.
హ్మ్. ఇప్పటికైతే బాగానే అవుతుంది ఇక, దాని గురించి అయితే టెన్షన్ లేదు.
ఉమ్. నీ ఇన్స్టా పేజ్ ఉంది కాబట్టి బాగా ఇంకా నువ్వే ప్రమోట్ చేసుకో,
హ్మ్. ఆ! నేనే ప్రమోట్ చేసుకుంటున్నా.
డిస్కౌంట్లు అట్లా ఇస్తుంటావా?
హ్మ్. డిస్కౌంట్ ఇక ఇస్తున్నా కొన్ని క్లాత్లకి అట్లా, కొన్ని థౌజండ్కి ఫోర్ అవి ఇవి పెడతారు కదా ఇన్స్టాగ్రామ్లో, అంటే మనం కూడా ఫాలో అవ్వాలి అంతే.
అంతే, వస్తున్నారు అయితే.
ఆ! వస్తున్నారు పర్లే.
ఓకే, సో చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.